ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఖమ్మం జిల్లా ఫారెస్ట్ శాఖ అభివృద్ధిలో గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ ముజమ్మిన్ ఖాన్ గారి విశిష్ట పాత్ర ఖమ్మం జిల్లా అభివృద్ధిలో గౌరవీయులైన కలెక్టర్ శ్రీ ముజమ్మిన్ ఖాన్ గారు అత్యంత ప్రధానమైన పాత్ర పోషించారు పర్యావరణ పరిరక్షణ పర్యాటక ప్రోత్సాహం మరియు ఫారెస్ట్ సిబ్బంది సంక్షేమం వంటి విభాగాలలో ఆయన చేపట్టిన చర్యలు జిల్లా అభివృద్ధికి నూతన దిశను సూచించాయి వెలుగుమట్ల అర్బన్

ఈ చర్యలు తీసుకోవటం జరిగింది బర్డ్ వాచింగ్ వన్య ఫోటోగ్రఫీ కోసం ప్రత్యేక సౌకర్యాలు పాలపిట్ట టవర్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ నిర్మాణం లియో పార్డ్ వ్యూ పాయింట్ ట్రెక్కింగ్ రోడ్ నిర్మాణం పర్యాటకుల కోసం నైట్ స్టే వేదికలు డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు ప్రత్యేక బస్సు సౌకర్యం ద్వారా రాకపోకల వేగవంతం సమస్య